Mobile వినియోగం అనేది నిత్య జీవితంలో ఒక భాగం అయిపోయింది. మీ మొబైల్ హ్యాక్ అయిందా? మీకు ఎలా అనుమానం ఉందా? అయితే ఇలా చేయండి. వేములవాడ పట్టణంలో గత కొన్ని సంవత్సరాలుగా సాఫ్ట్వేర్, హార్డ్వేర్ రిపేర్ సెంటర్ను రన్ చేస్తున్నట్లు సీనియర్ టెక్నీషియన్ చౌటపల్లి వెంకటేష్ నేత లోకల్ 18కి తెలిపారు. ఇటీవల కాలంలో ఏపీకే ఫైల్స్ సోషల్ మీడియా వేదికగా Whatsapp గ్రూపుల్లో వస్తుంటాయి. వాటిని ఇన్స్టాల్ చేయడం ద్వారా మన మొబైల్ hacker చేతిలోకి వెళ్ళిపోతుందని, అలాగే వివిధ బ్యాంకుల పేరిట సోషల్ మీడియా వేదికగా లింకులు పంపిస్తూ మొబైల్ ఫోన్లను హ్యాక్ చేస్తున్నారని, ఎవరు కూడా అటువంటి లింక్స్ ఓపెన్ చేయవద్దని, మన ఫోన్లోని సెట్టింగ్స్లో మొబైల్లో సెట్టింగ్ అనే ఆప్షన్లోకి వెళ్తే గూగుల్ అనే ఆప్షన్ ఉంటుంది. గూగుల్ అనే ఆప్షన్లోకి వెళ్ళిన తర్వాత ఆల్ యాప్స్ అనే ఉంటుంది. దాన్ని మనం క్లిక్ చేయడం ద్వారా మన మెయిల్ ఐడికి ఏ యాప్స్ అనుసంధానంగా ఉన్నాయి వాటిని చూసుకొని అందులో మనకు సంబంధం లేని ఫైల్స్ ఏమన్నా యూజ్ చేయని యాప్స్ ఏమన్నా ఉంటే వాటిని తీసివేసుకోవడం ద్వారా కూడా సైబర్ నేరాల ఉచ్చులో పడకుండా ఉండొచ్చు. అయితే సైబర్ నేరాల నేపథ్యంలో ఫోన్ హ్యాక్ అయిందా లేదా అని కూడా తెలుసుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా దమన అంటే అనుకోకుండా హ్యాక్ అయిన నేపథ్యంలో కూడా దీని ద్వారా మనం అన్ఇన్స్టాల్ చేయడం ద్వారా ఆ యాప్స్ను మనం సైబర్ నేరగాల నుంచి తప్పించుకోవచ్చు. సైబర్ నేరస్తులకు చేతికి చిక్కకుండా ఉండాలంటే ఏపీకే ఫైల్స్ను కూడా మనం డౌన్లోడ్ చేయకూడదని విజ్ఞప్తి చేస్తున్నారు.
నేను గత 10 సంవత్సరాల నుండి మొబైల్ ఫీల్డ్లో సాఫ్ట్వేర్ కానీ హార్డ్వేర్ కానీ రిపేర్ సెక్షన్లో రిపేర్ చేస్తున్నాను. అయితే ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఈ సైబర్ నేరగాళ్ళు కాబట్టి మన ఫోన్లకు ఏపీకే ఫైల్స్ పంపి ఎస్బీఐ పేరిట కానీ లేకపోతే ఇంకా పిఎం కిసాన్ కానీ ఇలాంటివి పంపినప్పుడు మన ఫోను తెలియకుండా ఇదేదో ఉందని చెప్పేసి మనం ఇన్స్టాల్ చేసినప్పుడు అప్పుడు మన ఫోను హ్యాక్కి గురవుతుంది. హ్యాక్కి గురైనప్పుడు మనం ఏం చేయాలంటే సెట్టింగ్లోకి వెళ్ళి గూగుల్ అనే ఆప్షన్ ఉంటుంది. ఆ గూగుల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసి అందులో ఆల్ యాప్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆల్ యాప్స్ మీద క్లిక్ చేసిన తర్వాత మన మెయిల్ ఏ యాప్కు లింక్ అయి ఉందో అలా కనెక్టెడ్ ఉన్న యాప్స్ అన్నీ మొత్తం కనబడతాయి. దాన్ని డిలీట్ చేసుకొని మనం సైబర్ నేరగాళ్ళ ఉచ్చులో పడకుండా మనం అట్లా జాగ్రత్త పడవచ్చు. ముందుగా ఏంటంటే అసలు ఆ ఏపీకే ఫైల్స్ వచ్చినప్పుడు అసలు అస్సలకే ఇన్స్టాల్ చేయొద్దు. ఇన్స్టాల్ చేస్తే మన ఫోన్ చోరీకి గురై మన డబ్బులు పోయే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ దీన్ని గమనించాలి. అక్కడ మెయిల్ మీద క్లిక్ చేసిన తర్వాత మన మెయిల్ అనేది ఎన్ని యాప్స్తో కనెక్ట్ అయి ఉందనేది అందులో స్పష్టంగా కనబడుతుంది. అందులోకి వెళ్ళి మనం ఒకవేళ అన్వాంటెడ్ నువ్వు వాడని అన్యూజ్ యాప్ ఏదైతే ఉంటుందో దాని మీద క్లిక్ చేసిన తర్వాత డిలీట్ అనే ఆప్షన్ వస్తుంది. డిలీట్ చేసుకుంటే అయిపోతుంది.